Audio Jungle.
Welcome to 2K media. మన ఊరు ముచ్చట్లు ప్రోగ్రామ్కి స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు వివిధ పేపర్లో వచ్చినటువంటి వార్తలు, వాటిలో ఉన్నటువంటి వాస్తవాలని మనం చూద్దాం. మన ముందు ఈనాడు, నవ తెలంగాణ, అదేవిధంగా సాక్షి పేపర్లు అనేది ఉన్నాయి ఇక్కడ. ఇందులో మనకు తెలంగాణకు కాంగ్రెస్సే విలన్, గోల్మాల్ చేయడంలో అబద్ధాల్లో దాన్ని మించింది లేదు, కమిషన్లు తీసుకోవడం, సంచులు మోయడమే ఆ యొక్క పార్టీ పని. అదేవిధంగా 420 హామీల అమలులో వైఫల్యం, ప్రభుత్వాన్ని మేము పడగొట్టం, ప్రజలే వారి వీపులు సాపు చేస్తారు, పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే, తప్పుడు కేసులు వద్దు, నేను బయటకు వస్తా పోరాడుతా, 11 ఏళ్లలో 11 రూపాయలు కూడా ఇవ్వని భాజపా, ఆపరేషన్ కగార్ను కేంద్రం నిలిపివేయాలి, బారాస రజతోత్సవ సభలో కేసీఆర్. ఇక్కడ మనకు ఈ యొక్క ఈనాడులో ఈ యొక్క వార్తనైతే హైలైట్ గా చూడవచ్చు. అదేవిధంగా ఈ యొక్క విషయాలపైన నిన్న జరిగినటువంటి మీటింగ్ లో అసెంబ్లీలో చర్చకు సిద్ధమా అంటూ మీరేం చేశారో మేమేం చేస్తున్నామో ప్రతి అంశంపై మాట్లాడతామని చెప్పేసి విలేకరుల సమావేశంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, సీతక్క, పొన్నం ప్రభాకర్, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. అంతేకాకుండా ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేస్తున్న జస్టిస్ చంద్రకుమార్, జంపన్న చిత్రంలో రవిచంద్ర దుర్గప్రసాద్, ప్రొఫెసర్ హరగోపాల్, ప్రొఫెసర్ అన్వర్ ఖాన్. మరి మరొక పేపర్ నవ తెలంగాణ పేపర్ని చూద్దాం మనం. నవ తెలంగాణలో ఇందులో కూడా మెయిన్ హైలైట్ నిన్న జరిగినటువంటి సభకు సంబంధించి హామీలు అమలు బూటకం, కాంగ్రెస్ విలన్, మా హాయంలో ఎంతో అభివృద్ధి చేశాం, మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, ఉచిత బస్సుతో ఉపయోగం లేదు, కేంద్రం ఆపరేషన్ కగార్ను ఆపాలి, రాష్ట్రానికి అదనంగా ఒక్క పైసా ఇవ్వలేదు, బీఆర్ఎస్ రజతోత్సవ సభలో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్. అంతేకాకుండా ఇక్కడ మావోయిస్టులతో కేంద్రం చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలి, ముఖ్యమంత్రి రేవంత్కు శాంతి చర్చల కమిటీ నేతల వినతి. అదేవిధంగా కాళేశ్వరం ఈఎన్సీ అక్రమ ఆస్తులు 200 కోట్ల పైనే అని చెప్పేసి ఇక్కడ మనం ఒక ప్రధానమైనటువంటి వార్తను చూడవచ్చు. అదేవిధంగా సాక్షి పేపర్కి వచ్చినట్లయితే సాక్షి పేపర్లో కూడా నిన్న జరిగినటువంటి మీటింగ్ బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి వార్తనే హైలైట్ గా చూపిస్తున్నారు. కాంగ్రెస్ అన్నిట్లోనూ ఫెయిల్, బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేసీఆర్ ఫైర్, మంచిగున్న తెలంగాణను ఆగం చేశారు, డేట్ ఫిక్స్ చేయండి, అసెంబ్లీకి రాండి అని కేసీఆర్ వ్యాఖ్యలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ అధినేతపై ధ్వజమెత్తినటువంటి మంత్రులు పొన్నం, జూపల్లి, సీతక్క. ఇవన్నీ కూడా మనకు వార్తలు మనం చూడవచ్చు. ఇవన్నీ కూడా మెయిన్ గా ఉన్నటువంటి యొక్క వార్తల్లో మన ముందు ఇక్కడ మనకు సామాజిక కార్యకర్తలు, అదేవిధంగా సిపిఎం పార్టీకి చెందినటువంటి లీడర్లు ఇక్కడ ఉండడం జరిగింది. వారిని అడిగి మరిన్ని విషయం తెలుసుకుందాం. అన్న, ఇప్పుడు కాంగ్రెస్సే విలన్ అని అంటున్నది, దీన్ని ఎట్లా చూడవచ్చు మనం?
వాస్తవంగా ప్రజలు ఎన్నో ఆశలతోటి ఈ టిఆర్ఎస్ ప్రభుత్వము పూర్తిగా విఫలమైన సందర్భంలో, ప్రజలకు సమస్యల పరిష్కారంలో చేయలేని సందర్భంలో ఒక అహంకారంగా నియంతగా వ్యవహరించిన పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రజలు అధికారంలో తీసుకొచ్చారు. కానీ దీని పరిస్థితి చూస్తే వాస్తవంగా కేసీఆర్ అన్న దాంట్లో 100కు 100% నిజం అనిపించిన పరిస్థితి ఉంది. విలన్ లాగానే వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని అమలు చేసిన పరిస్థితి లేదు. కార్మిక వర్గం సంబంధించినటువంటి అనేక సమస్యలు మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి 6 గ్యారంటీలలో కూడా ఆ ఉచిత బస్సు తప్ప మిగతా ఏ ఒక్కటి కూడా అమలు జరిగిన పరిస్థితి లేదు. మిగతా చూస్తే గ్యాస్ సబ్సిడీ అమలు కావట్లేదు, తర్వాత రైతు భరోసా అమలు కావట్లేదు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని భూమి లేని పేదలకు ఇస్తామన్న పరిస్థితి లేదు. అది పట్టణ ప్రాంతాలకి అది వర్తించనే వర్తించదనే పరిస్థితి ఉంది. ఏ రకంగా చూసినా హామీల అమలులో పూర్తిగా విఫలమైన పరిస్థితి కాంగ్రెస్ది ఉంది. కాబట్టి ఈ కేసీఆర్ అనే దాంట్లో వాస్తవం ఉంది. కానీ ఆయన చేసింది మాత్రం బాగుందా అంటే అప్పుడు పరిస్థితుల్లో ఆయన ఒక నియంతలాగా వ్యవహరించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మరొకసారి పునఃసమీక్ష చేసుకోవాలి. వాళ్ళు చేస్తున్న ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు అవుతున్నాయో చూడాలి. దాన్ని చూసి అమలు అంటే ఆయన ఏదో అప్పటికి తెలియదా, ఒక నాయకుడిగా, ఎంపీగా, తర్వాత ఇతర పదవులు నిర్వహించిన రేవంత్ రెడ్డికి అదేదో ఉంది అని చెప్పేసి చెప్పిన పరిస్థితి, డబ్బులు అప్పులు పుడతలేదనే కాడికి దుస్థితికి దిగజారిందంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి లంక బిందెలు ఉన్నాయి అని చెప్పేసి వచ్చినా అని చెప్పి అనడం అంటే అది అంత దుర్మార్గమైన ఆలోచన విధానం. కాబట్టి ఇప్పటికైనా
ఇప్పుడు అది కాకుండా అన్నగారు ఇంకోటి, మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ఏ అంటారు. అది ఎందుకు ఆ విధంగా? ఆల్రెడీ కాంగ్రెస్ ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది, అయినా కూడా అప్పుడే ప్రజలు డిసైడ్ అయిపోయి వచ్చిర్రు అని చెప్తారు.
అది ఇప్పటికిప్పుడు అది మనం అట్లా నిర్ణయించడానికి లేదు. అది ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం పునఃసమీక్ష చేసుకొని వాళ్ళు ఇచ్చిన హామీల్ని అమలు జరిగే పరిస్థితి ఉంటే అప్పుడు ఆ రాజకీయ పరిస్థితులను బట్టి ఉంటది. కానీ ఇప్పటికీ ఏదో మేమే అని విరవిగాల్సిన అవసరం లేదు. అది రాజకీయ పరిస్థితులు, వాళ్ళు చేసిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు తీరు, కాంగ్రెస్ నాయకత్వం వ్యవహరించే తీరు, అందులో అందరూ సీఎం లాగానే చేస్తున్నారు. హెలికాప్టర్ భూమి మీద నడిచే పరిస్థితి లేదు, మంత్రులు అంతా హెలికాప్టర్ల మీద తిరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు ఒకసారి సమీక్ష చేసుకోవాలి. అసలు మనం ఇచ్చిన హామీలు ఏంటి, మన మేనిఫెస్టోని ఒకసారి చదువుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ మంత్రులంతా కూడా ఒకసారి మేనిఫెస్టో చదువుకొని మేము ప్రజలకు ఏమి హామీ ఇచ్చినాం, అవి ఏమి అమలు అవుతున్నాయి అనేది ఒకసారి వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం ఉంది.
మరొకటి ఇక్కడ ఈ యొక్క వార్తలో, నవ తెలంగాణ వార్తల్లో మనం ఇంకోటి చూసినట్లయితే, ఉచిత బస్సుతో ఉపయోగం లేదు, కేంద్రం ఆపరేషన్ కగార్ను ఆపాలి అని అంటున్నారు. అసలు బస్సుతోనే ఉపయోగం లేదంటారా? చాలా మంది మహిళలు మేము ఫ్రీ బస్సుల్లో తిరుగుతున్నాం, మాకు చాలా రేవంత్ రెడ్డి చాలా మేలు చేశాడని అంటున్నారు. దాన్ని ఎంతవరకు చూడవచ్చు, ఎట్లా చూడవచ్చు?
ఈ ఫ్రీ బస్ సంబంధించింది మంచిగా జనాలకు అంత ఉపయోగకరంగా లేదు. ఎందుకంటే ఈరోజు ఎక్కువగా కొన్ని వర్గాలకు సంబంధించినటువంటి మహిళలే దాంట్లో ఉద్యోగస్తులు కానీ ఇతర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు కానీ ఎక్కువగా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ మామూలు సంబంధించిన విలేజ్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ ఫ్రీ బస్సు ఎక్కువ శాతం వినియోగించుకోలేకపోతున్నారు. కాబట్టి దీని మీద వచ్చేటువంటి అధిక భారం కూడా ఇప్పుడు ఆ భారం కూడా ప్రజల మీద వేసి ఈ ప్రజల్ని ఇంకా ఎక్కువ లోగా చేసేటువంటి పరిస్థితి ఉంది. కానీ కొంతవరకు మంచిదే, కానీ ఇది ఎక్కువ బడ్జెట్తో సంబంధించింది కాబట్టి ఎక్కువ ఈ జనాల మీద ఎక్కువ బర్డెన్ పడే అవకాశం ఉంది. దీంట్లో ఉపయోగించుకుంటున్న అందరూ కూడా ఇప్పుడు కూడా ఉద్యోగస్తులు కూడా మాకు ఫ్రీ బస్ ఏమొద్దు, మేము మా పైసలు పెట్టుకొని పోతామని చెప్పేసి అంటున్నారు. ఇది వాళ్ళకు కూడా మంచిది. ఎందుకంటే ఫ్రీ బర్డ్ అంటే ఆ బర్డను మన మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ బర్డను మన మీద ఎందుకు వేసుకోవాలి, మనం ఇప్పటి వరకు కూడా ఇంతకుముందే ఎప్పుడు ఫ్రీ బస్ ఎక్కిపోలేదా, ఇప్పుడే ఎక్కిపోతున్నాం, మనం ఇంతకుముందు డబ్బులు పెట్టుకుని పోయినాం కదా, ఇప్పుడు దాన్ని వేసుకొని మన మీద మన డబ్బులు వేసుకొని మన మీద బర్డన్ వేసుకునే అనేటువంటి ప్రజలు ఇప్పుడు అట్లా అంటున్నారు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఆ బస్సులో టికెట్ తీసుకున్న వాళ్ళకన్నా ఆ టికెట్ తీసుకున్న వాళ్ళే ఎక్కువ సీట్లో కూర్చొని ఆ టికెట్ తీసుకున్న వాళ్ళకు ఇబ్బంది కలిగేటువంటి విధంగా ఈ ఫ్రీ బస్సులో ఉన్నది. కాబట్టి ఫ్రీ బస్సు కొంతవరకు నయమైనా ఎక్కువ శాతము దానికి సంబంధించినటువంటి నియమాల నిబంధనలు అనేవి కొంచెం ఉద్యోగస్తులకు సంబంధించింది కానీ ఇంకా వేరే కేటగిరీకి సంబంధించిన అందరూ కూడా ఆధార్ కార్డు కాకుండా ఇంకా ఏదన్నా ఏదేదో రకమైన కార్డు పెట్టి వాళ్ళకు ఇస్తే కొంచెం బాగుండేది. కానీ ఎట్లాంటిది లేకుండా ఓన్లీ ఆధార్ కార్డు అంటే అందరి కాడ ఆధార్ కార్డు ఉంటుంది, ఉద్యోగస్తుల కార్డు ఉంటుంది, ప్లస్ మామూలు జనాల కార్డు ఉంటుంది, విలేజ్లలో ఉండే అందరూ కూడా ఉంటుంది. కాబట్టి ఆంధ్ర లేకుండా ఆధార్ కార్డు చూపెడుతున్నారు. కానీ ఇప్పుడు 1,00,000 రూపాయలు తీసుకుంటే కూడా దాంట్లోనే ప్రయాణిస్తున్నారు చాలా మంది కూడా. ఇది మంచిది కాదు. ఎందుకంటే ఉద్యోగస్తులు కూడా ఈ ఫ్రీ బస్ అని అంటే మన మీద మనకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కువ బడ్జెట్ లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఫ్రీ బస్ అనేది
ఇంకో విషయం మనం ఇక్కడ ఇంకో వార్త మెయిన్ గా నిన్న కేసీఆర్ గారు టిఆర్ఎస్ బీఆర్ఎస్ సభలో వరంగల్లో చెప్పినటువంటిది, కేంద్రం ఆపరేషన్ కగార్ను ఆపేయాలి, దానికి లేఖ కూడా నేను రాస్తా అని చెప్తున్నాడు. దాన్ని ఏ విధంగా చూడవచ్చు? బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక అడుగు ముందుకు వేయొచ్చింది అనవచ్చు.
ఇప్పుడు అది కేసీఆర్ గారు కగారు మీద మాట్లాడడం ఒక మంచి పరిణామం. ఎందుకంటే ఈరోజు అడవులంతా కూడా అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులని ఎక్కడికక్కడ ఏరేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మావోయిస్టు సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు కాక, కానీ అక్కడ ఉన్నటువంటి గిరిజన సంపద అంతా కూడా ఈరోజు కొన్ని సంస్థలకు అప్పజెప్పడానికి మాత్రమే ఈ కగారు చేస్తున్నారని చెప్పే ఉద్దేశం మాకు ఉన్నది. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఈ యొక్క జరుగుతున్నటువంటి ఆపరేషన్ని వెంబటే ఆపాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే అడవి సంపద అంతా కూడా ఈరోజు నాశనం అయ్యే పరిస్థితి ఉంది. కొన్ని కంపెనీలు కేటాయించాలనే ఉద్దేశంతో ఈ కగార్ అనేది స్టార్ట్ చేశారు. కాబట్టి మనం గిరిజనులు అందరూ కూడా ప్రజలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు, గిరిజనులు అందరూ కూడా ఎంతో కష్టంతో వాళ్ళందరూ కూడా అక్కడ ఆ ప్రాంతంలో వ్యవసాయం, పోడు వ్యవసాయం చేసుకుని కూరగాయలు అవన్నీ పండించుకుని వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్న సందర్భంలో ఈరోజు కగారు పేరుతోటి కేంద్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈరోజు ఆ అడవి బిడ్డల మీద దాడి చేయడం దారుణం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. వెంటనే ఈ కగారు ఆపరేషన్ విధానాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని చెప్పేసి కూడా కేసీఆర్ అనటం మంచిదే. అందరూ కూడా రాష్ట్రం అందరూ ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఈ కగార్ ఆపరేషన్ ని వ్యతిరేకిస్తున్నారు. దాంట్లో భాగంగానే కేసీఆర్ కూడా అనడము ఒక మంచి పరిణామం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి ఈ కగారు ఆపరేషన్ మీద ఒక స్పష్టమైనటువంటి ఆదేశం ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇంకోటి ఇక్కడ మనకి నల్గొండ ఈనాడు నల్గొండ వార్తలు చూసినట్లయితే తాగునీటికి తండ్లాట, నల్గొండ పాత బస్తీలో కొండ చెలిమ బావు నుంచి నీళ్లు తీసుకువెళ్తున్నటువంటి ప్రజలు. అదేవిధంగా కలెక్టరేట్ కు కొత్త శోభ, నూతనంగా నిర్మించనున్న కలెక్టరేట్ సముదాయం నేడు మంత్రులచే శంకుస్థాపనలు అని చెప్పేసి నల్గొండ ఈనాడులో మనం చూడవచ్చు. అదేవిధంగా భూభారతిని చిత్తశుద్ధితో అమలు చేయాలి అని చెప్తున్నారు కలెక్టర్ గారు. జోడెద్దులుగా కలిసి నియోజకవర్గంలో పనిచేస్తాం అన్న చెప్పండి. ఇక్కడ మనకి తాగునీటికి తండ్లాట అనేటువంటిది ఈనాడులో మెయిన్ గా ఇక్కడ జిల్లా వార్తల్లో కనిపిస్తుంది. అంటే కలెక్టర్ గారు కూడా మేము వాటర్ కు సంబంధించి ఒక 200 కోట్లు ప్రతి కాన్స్టిట్యున్సీకి కూడా కేటాయించడం అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పారు. అయినా కూడా నెల కింద చెప్పారు, మళ్ళీ కూడా తాగునీటికి తండ్లాట అనేటువంటి వార్త, ఈ విధమైన వార్తలను ఏ విధంగా చూడవచ్చు ఎండాకాలంలో?
అయితే వాస్తవంగా ప్రభుత్వాలు ఎండాకాలం వస్తుందనంటేనే మార్చిలో ఎండాకాలం ప్రారంభమైందంటే జనవరిలోనే అసలు వాటర్ సిచ్యువేషన్ పరిస్థితి ఏంది, బోర్ల పరిస్థితి ఎట్లా ఉంది,
పక్కనే మనకు పానగల్లు ఉదయ సముద్రం ఉన్నది.
తర్వాత ఉదయ సముద్రం ఉంది, ఫిల్టర్ చేసే దాంట్లో, తర్వాత పైప్ లైన్లు వేసే దాంట్లో ఎక్కడికక్కడికి పైప్ లైన్లు పోయినాయి ఏంటి అనేది కూడా చూడాలి. ఎందుకంటే వాటర్ సప్లై సంబంధించినటువంటి వ్యవహారంలో జిల్లా కలెక్టర్ కానీ, తర్వాత ఇతర అధికారులు కానీ, మిషన్ భగీరథ సంబంధించిన ఊర్లలో మిషన్ భగీరథ కానీ, నల్గొండ టౌను అమృత స్కీమ్ కానీ, ఈ వేసే పైప్ లైన్లు వేసే దగ్గర కానీ, ఇతర చేసే దగ్గర అంతా కూడా సరైన నిర్లక్ష్యం జరుగుతున్న పరిస్థితి ఉంది. గతంలో మేము సిపిఎం పార్టీ నుంచి కూడా ఒక లెటర్ ఇచ్చాం, వచ్చే వేసవి కాలం దృష్ట్యా మంచినీటి సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఇచ్చినాం. అయినా అధికారులు దాని మీద పూర్తి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఎక్కడెక్కడ జరుగుతుంది ఏంటి అనుకున్నప్పుడు దాని మీద నీటి సమస్య అనేది తీవ్రమైనటువంటి సమస్య, దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది.
నల్గొండ. ఇంకోటి మనకి మేడేను జయప్రదం చేయండి, మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి. ఇంకోటి ఇక్కడ మనకు జాప్యం లేకుండా ధాన్యాన్ని దిగుమతి చేసుకోవాలి, బీసీలకు ప్రాధాన్యత కల్పించాలి, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జాజుల లింగంగౌడ్. దీన్ని ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తలేదు అనుకోవచ్చా?
ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాల దగ్గర సరిపడా బస్తాలు కూడా అందించలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉన్న పరిస్థితి ఉంది. సమయానికి బస్తాలు అందించడంతో పాటు వాహనాలు దిగుమతి కూడా సరైన కాలంలో చూడాలి. అది మిల్లర్లు కూడా, అది ప్రభుత్వం పంపిస్తున్న మిల్లర్లు కూడా దాంట్లో తేమ తేడా సంబంధించినటువంటి విషయంలో కొంత డిలే చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దానికి ఐకేపీ కేంద్రాలలో బస్తాలు ఉంచడంతో పాటు సరైన హమాలీలు అందుబాటులో ఉండే విధంగా చూడాలి, సరైన వాహనాలు వచ్చే విధంగా చూడాలి. ఇవన్నీ చూస్తేనే ధాన్యం సకాలంలో పోతుంది. ఇప్పుడు వర్షాకాలం మధ్యంతర వర్షాలు వస్తున్నాయి, ఎండాకాలం అయినప్పటికీ వర్షాలు వస్తున్నాయి. ఆ వర్షాలు వస్తున్న క్రమంలో ధాన్యం తడిస్తే మళ్ళీ ఒక సమస్య అవుతుంది. కానీ ఎప్పటికప్పుడు చివరి గింజ వరకు కొంటామని గొప్పలు చెప్పడం కాదు, దాన్ని పూర్తిగా అమలయ్యే విధంగా చూడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రపంచ కార్మిక దినోత్సవం సంబంధించి రేపు 139వ మేడే సంబంధించినటువంటిది రేపు 1st తారీఖు నాడు అంతటా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం ఎర్ర జెండాలు ఎగిరేసిన పరిస్థితి ఉంది.
మేడే
అయితే ఇప్పుడు మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, అది కార్మికుల రక్తంతో 8 గంటల పని విధానం కోసం ఏర్పడినటువంటి మేడేను ఇవాళ అన్ని పార్టీలు రకరకాల జెండాలు మేడే రోజు జెండాలు ఎగిరేస్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదు. అది ఆ రోజు కార్మికుల రక్తంతో ఏర్పడినటువంటి ఎర్ర జెండాను, కార్మిక వర్గానికి ప్రతీకగా ఉన్నటువంటి ఎర్ర జెండాను ఎగిరేయాల్సిన అవసరం ఉంది. ఏ కార్మికులు, ఏ యూనియన్ అయినా సరే ఆ రోజు మేడే రోజు కార్మిక జెండాలు సంబంధించిన ఎర్ర జెండాలే ఎగిరేయాలి, అందుకే అధికారం ఉంది. ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వం ఆ మేడేనే ఆనవాళ్ళు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ విశ్వకర్మ దినోత్సవం మన భారతదేశానికి సంబంధించి సెప్టెంబరు 17ను విశ్వకర్మ దినోత్సవాన్ని అది కార్మిక దినోత్సవంగా చేయాలనే కుట్ర చేస్తుంది. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. కార్మిక వర్గం కూడా కార్మిక హక్కుల కోసం పోరాడినటువంటి మేడే ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని వదిలిపెట్టి సెప్టెంబర్ 17 కార్మిక దినోత్సవాన్ని చెప్పడం అనేది సరైనది కాదు. అది గౌరవించాల్సిందే. వృత్తుల పరమైనటువంటిది, వృత్తి మూలమైనటువంటి విశ్వకర్మ సంబంధించినటువంటి ఆయనది సెప్టెంబర్ 17న ఘనంగా మనందరం నిర్వహించాల్సిందే. కానీ దాన్ని ఆ పేరుతో కార్మిక వర్గం పోరాడి సాధించినటువంటి మేడేను పక్కదోవ పట్టించే విధంగా మేడే మన దేశానికి సంబంధించింది కాదనే విధానం తీసుకురావడం అనేది సరైనది కాదు.
అన్న, మరి ఇంకోటి, ఈరోజు నల్లగొండ క్లాక్ టవర్ సెంటర్లో కేవీపీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ పూలే జనజాతర ప్రోగ్రాం అయితే నిర్వహిస్తున్నామని గత 3-4 రోజులుగా కరపత్రాలు పంచుతూ ప్రచారం చేస్తా ఉన్నది. ఈ యొక్క సభకు ఎవరు ముఖ్య అతిథులు, ఎవరు వస్తున్నారు, ఆ సభ విశేషాలు ఏంటి, ప్రతి సంవత్సరం నిర్వహిస్తారా, ఎట్లా ఏంది, దాని గురించి చెప్పండి.
ఈ కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఈరోజు 4 గంటలకు క్లాక్ టవర్ సెంటర్లో అంబేద్కర్ పూలే అంబేద్కర్ జనజాతర పేరుతోటి ఈ కేవీపీఎస్ నల్గొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఎన్జీ కాలేజ్ గ్రౌండ్లో చేశాం, ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో చేశాం, అక్కడ ఇక్కడ 2-3 సార్లు చేశాం. ఇప్పుడు ఇది 5-6 సార్లు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా అంబేద్కర్ యొక్క పూలే యొక్క ఆశయాలను జనాల్లోకి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కేవీపీఎస్ నడుచుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఒక ఉత్తీర్ణలాగా రావాలని చెప్పేసి ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి ఈ యొక్క పూలే అంబేద్కర్ జనజాతర కార్యక్రమాన్ని కేవీపీఎస్ ఆధ్వర్యంలో 10 సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజు జరిగేటు 4 గంటలకు ఈ రోజు పెద్దగడియారం సెంటర్లో కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య అతిథులుగా మన ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ గారు కాసిం గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి గారు, అదేవిధంగా కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబాబు గారు, విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు నాగయ్య గారు, అదేవిధంగా మహాత్మా గాంధీ యూనివర్సిటీ ప్రొఫెసర్ అనిత గారు, బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న గారు, వీరు ముఖ్య అతిథులుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వీళ్ళు వస్తూ ఉన్నారు. దీనితో పాటుగా ఆట పాట మాట అనే కార్యక్రమంతో ఆట ఆడుతూ ప్రజలని చైతన్యం చేయడానికి, అదేవిధంగా అంబేద్కర్ పూలే ఆశయాలను జనాలు తీసుకుపోవడానికి ఆ మాటతోటి పాటతోటి ఆటతోటి ఈరోజు పెద్ద ఎత్తున ఒక ఆనందకరమైన వాతావరణంలో సాయంత్రం పూట మంచిగా అందరికీ మంచిగా ఉండే విధంగా సాయంత్రం పూట ప్రోగ్రాం పెట్టాం. ఈ ప్రోగ్రాంకు పెద్ద ఎత్తున మంచి జనం కూడా మా జిల్లా వ్యాప్తంగా ఈరోజు కేవీపీఎస్ శ్రేణులు, అదేవిధంగా విద్యార్థులు, మేధావులు, యువకులు, విద్యావేత్తలు, అంబేద్కర్ వాదులు, పూలేవాదులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మేము కేవీపీఎస్గా వారికి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఈ నల్గొండ టౌన్లో సెంటర్లో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి మేధావి వర్గం కానీ, యువకులు కానీ, విద్యార్థులు కానీ, అంబేద్కర్ వాదులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం అని చెప్పేసి మేము జిల్లా వ్యాప్తంగా గత 10 రోజుల సంధి ఈ యొక్క ప్రోగ్రాంని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి మండలంలో, ఈ యొక్క ప్రతి గ్రామంలో కూడా ఇంటింటికి తిరిగి అంబేద్కర్ గారి ఆశయాలను, పూలే ఆశయాలను, వారు చేసినటువంటి పోరాటాలని, వారు అనుభవించినటువంటి వివక్ష, ఆ వివక్షకు ఏ విధంగా పోరాడారు, దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనకు క్లాక్ టవర్ సెంటర్లో ఈరోజు నిర్వహించేటువంటి జనజాతర అంబేద్కర్ పూలే జనజాతర పేరుతోటి పెద్ద ఎత్తున జనాల్లోకి తీసుకెళ్లడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. అనేక రకాలుగా ఈరోజు కేవీపీఎస్ ఈ రోజు దళితుల మీద జరుగుతున్న దాడులు కానీ, మహిళల మీద జరుగుతున్న దాడులు కానీ, ఇక ఏ విధమైన దాడులు జరిగినా ఎమ్మటే స్పందించి ఆ రెస్పాన్స్ తీసుకున్నటువంటి సంఘంగా కేవీపీఎస్ ఈ రోజు నల్గొండ జిల్లాలో మొదటిగా ఉన్నది. దళితుల మీద ఏ సమస్య జరిగినా కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున కేవీపీఎస్ ముందుండి పోరాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదే సందర్భం దానిలోనే భాగంగా కేవీపీఎస్ లీడ్ చేస్తూ కేవీపీఎస్ బాధ్యత తీసుకొని ఈ యొక్క నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని, ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీరందరూ కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇంకో వార్త మనం నల్గొండలో ఈనాడు దినపత్రికలో వచ్చినటువంటి వార్తను మనం చూద్దాం. ఇక్కడ సన్న బియ్యం వెల్లి విరిసిన ఆనందం. ఇక్కడ నల్గొండ నియోజకవర్గంలో ఇక్కడ ఏమంటున్నారు, కడుపు నిండా తింటున్నాం, చాలా బాగున్నాయి అంటారు. సన్న బియ్యం పైన ఇటు వచ్చేటువంటి స్పందన అంత బాగుంది అంటారు. ఏ విధంగా ఉందని చెప్పవచ్చు?
ఇప్పుడు గతంలో సన్నబియ్యం అనేది కేసీఆర్ కూడా కొద్ది రోజులు ఇచ్చిండు. ఇది కూడా తూతు మంత్రంగా ఏదో కొంతకాలం కాకుండా సంతోషం, బియ్యం సన్నబియ్యం ఇవ్వడం అనేది పేదలు ఈరోజు ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో సన్నబియ్యం ఇవ్వడం అనేది సంతోషం. కానీ అది తూతు మంత్రంగా అది కంటిన్యూ చేసే ప్రయత్నం ఒకటి చేయాలి. దాంతోపాటు ఈ 6 కిలోలు అనేది ఒక కుటుంబం, ఒక వ్యక్తికి 6 కిలోలు నెలకు సరిపోదు. మినిమం దాదాపు ఒక 10-15 కిలోలైనా మినిమం రావాలి. 6 కిలోలకు సరిపోదు కాబట్టి మనం అది పెంచాలి. తర్వాత ఇది సన్నబియ్యం అనే పేరుతో నిజంగా సన్నబియ్యం ఇస్తే సంతోషం, కానీ ఈ దొడ్డు బియ్యాన్ని సన్న చేసి మిల్లింగ్ చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. అది సరైంది కాదు. అట్లాంటివి ఏమైనా ఉంటే కూడా అధికారులు చొరవ తీసుకొని మంచిగా సన్న బియ్యం వచ్చే విధంగానే చర్యలు తీసుకోవాలనేది కూడా మా అభిప్రాయం. అది దాంతోపాటు ఈ ఇట్లాంటి దొడ్డు బియ్యాన్ని సన్న చేసే పరిస్థితి రావద్దు. తర్వాత ఇది కంటిన్యూ చేయాలి, బియ్యం పెంచాలి. ఇది.
దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు, విశేషాలు, వాటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు డిస్కషన్ చేశాం. అదేవిధంగా దీనికి సంబంధించి ఈనాడు కావచ్చు, సాక్షి, జ్యోతి, నవ తెలంగాణ వివిధ పత్రికలో ఉన్నటువంటి వార్తలు, వాటిలో ఉన్నటువంటి విషయాలు. మరి మరొక రోజు మన ఊరు ముచ్చట్లు ప్రోగ్రాంతో మరొక ప్రాంతంలో మళ్ళీ కలుసుకుందాం.